ప్రముఖ తెలుగు సీరియల్స్ నటి Chaitra Rai తన రెండో ప్రెగ్నెన్సీ సీమంతాన్ని ఘనంగా జరుపుకున్నారు. మొదటి సీమంతం కోవిడ్ సమయంలో జరగగా, ఈసారి తన భర్తతో కలిసి వేడుక చేసుకోవడం ఆమెకు ఎంతో ప్రత్యేకమని పంచుకున్నారు. కొత్త ఏడాదిలో బిడ్డకు జన్మనివ్వబోతున్నారు. Attarintlo Akka Chellellu, ఒకరికి ఒకరు, that is Mahalakshmi, Radhaku Neevera Pranam తదితర సీరియల్స్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన Chaitra Rai ఈ ఏడాది జూలైలో రెండోసారి ప్రెగ్నెన్సీ ఉన్న విషయాన్ని బయటపెట్టింది. ఇప్పుడు వేడుకగా సీమంతం చేసుకుంది. ఈసారి చాలా స్పెషల్ అని చెబుతూ సోషల్ మీడియాలో తన ఆనందాన్ని పంచుకుంది. చాలా ఆనందంగా రెండో సీమంతాన్ని సెలబ్రేట్ చేసుకున్నాం. చాలామంది మళ్లీ ఎందుకు అని అడిగారు. కానీ ప్రతి బిడ్డ కూడా వరమే కదా. ప్రతిక్షణం ప్రేమ కావాలి కదా. నా మొదటి సీమంతం కోవిడ్ టైంలో చేసుకున్నాను. అప్పుడు చాలా పరిమితంగానే జరుపుకున్నాం. ఈసారి మాత్రం భర్త నాతో పాటు ఉన్నాడు. అప్పుడు ఆయన రావడం కుదరలేదు అని Chaitra Rai తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ప్రెగ్నెన్సీ విషయాన్ని కొంతకాలంగా మేము రహస్యంగానే ఉంచాం. ఇప్పుడు ఆ సీక్రెట్ని మీ అందరితో పంచుకోవాలనిపించింది. నాకు మరో బేబీ రాబోతోంది. నిష్క శెట్టి అక్కగా ప్రమోషన్ పొందనుంది. రెండోసారి గర్భం దాల్చినప్పటి నుంచి మా మనసులు సంతోషంతో నిండిపోయాయి అని జూలైలో పోస్ట్ పెట్టి చైత్ర ఇప్పుడు సీమంతం చేసుకుంది. కొత్త ఏడాదిలో బిడ్డకు జన్మనివ్వబోతుందని తెలుస్తోంది. స్వతహాగా కన్నడ అమ్మాయి అయిన చైత్ర సొంత భాషతో పాటు తెలుగులోనూ సీరియల్స్ చేసింది. జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమాలోనూ యాక్ట్ చేసింది. మొదటి సీమంతం కోవిడ్ కారణంగా సాధారణంగా జరగగా, ఈసారి భర్తతో కలిసి ఘనంగా వేడుక చేసుకోవడం చైత్ర రాయ్కి ఎంతో ఆనందాన్నిచ్చింది. కొత్త ఏడాదిలో రాబోయే బిడ్డ కోసం ఆమె కుటుంబం సంతోషంగా ఎదురుచూస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.